Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. ఈరోజు పిల్లల్లో వచ్చే కాన్స్టిపేషన్ గురించి మాట్లాడదాం. కాన్స్టిపేషన్ అంటే మోషన్ సాఫీగా అవ్వకపోవడం. ఏంటంటే ఫస్ట్ వాళ్ళు పాలు ఎక్కువగా తీసుకుంటున్నారు, డైరీ కన్సంప్షన్ ఎక్కువ ఉన్నా కాన్స్టిపేషన్ రావచ్చు. ల్యాక్ ఆఫ్ ఫైబర్ డైట్, పీచు పదార్థం తక్కువ ఉన్నా, వాళ్ళలో ఫిజికల్ యాక్టివిటీ అనేది తక్కువ ఉన్నా, వీటి వల్ల కూడా కాన్స్టిపేషన్ అనేది వస్తుంది. వాటర్ ఇంటేక్ కూడా కొంచెం తగ్గినా కూడా కాన్స్టిపేషన్ వస్తుంది. ఈ కాన్స్టిపేషన్ అనేది తగ్గాలి అంటే పిల్లల్లో యూజువల్గా మీరు వాటర్ ఇంటేక్ అనేది సరైన మోతాదులో ఇస్తూ ఉండాలి. ఎప్పుడు వాళ్ళకి వాటర్ ఇంటేక్ గుర్తు చేస్తూ ఉండాలి, తాపిస్తూ ఉండాలి. పీచు పదార్థాలు ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అంటే వెజిటేబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేయటం, బీన్స్ కానీ ఇట్లా వెజిటేబుల్స్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్నది పెట్టాలి. అండ్ ఆల్సో మీరు ఫ్రూట్స్ కూడా ఎక్కువగా పెడతా ఉండండి. పీ కంటైనింగ్ ఫ్రూట్స్ కానీ పపయ్య, పియర్స్ ఇవన్నీ ఏంటంటే కొంచెం కాన్స్టిపేషన్ని తగ్గిస్తాయి. యాక్చువల్లీ స్టూల్ కలర్ అనేది కూడా మీరు చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. స్టూల్ కలర్ ఈ కలర్లో పాస్ చేస్తున్నారు, గ్రీన్గా పాస్ చేస్తున్నాడు, ఎల్లోగా ఉంది, లేకపోతే సిమెంట్ కలర్లో పాస్ చేస్తున్నాడు, బ్లాక్ కలర్లో అని రకరకాల డౌట్స్ ఉంటాయి. గ్రీన్ కలర్ అనేది కూడా నార్మలేనండి, దానికి కంగారు పడక్కర్లేదు. మీకేమన్నా సిమెంట్ కలర్ అంటే ఆల్మోస్ట్ పుట్టిన దగ్గర నుంచి పేల్గా స్టూల్స్ పాస్ చేస్తున్నారంటే అది something we have to take into consideration. అది పీడియాట్రిషియన్ నోటీస్కి తీసుకెళ్ళాలి. అండ్ ఈ కాన్స్టిపేషన్ వల్ల కొంచెం మోషన్ పాస్ చేసినప్పుడు బ్లడ్ స్ట్రీక్ అనేది కూడా ఉంటుంది, అంటే కొంచెం బ్లడ్ కూడా టచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మీరు న్యాచురల్గా ట్రై చేస్తూ అప్పుడు మెడికేషన్కి వెళ్ళండి. ఒంటి మెడికేషన్తోనే మా కాన్స్టిపేషన్ ట్రీట్ అవ్వాలంటే ట్రీట్ అవ్వదు, రెండు కలిపి కంబైన్డ్గా చేయాలి. యాక్చువల్గా కన్సర్న్ ఏంటంటే కాన్స్టిపేషన్ అప్పుడు చాలామంది అడిగేది, మీరు మందు పెట్టారు, మందు పెట్టినప్పుడు మోషన్ బాగానే వెళ్తున్నాడు, మందు ఆపేసిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గానే ఉంటుంది, ప్రాబ్లం వచ్చేస్తుంది, హార్డ్గా పాస్ చేస్తున్నారంటారు. అసలు ముందు మీరు డైట్ అనేది మాడిఫై చేయండి. మీరు చేయాల్సిన చేంజెస్ చేస్తూ బేబీలో డైరీ ఇంటేక్ కట్ చేస్తూ అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి ఎక్కువ ఇస్తూ, మీరు వాటర్ కంటెంట్ ఎక్కువ ఇస్తూ ఇలా చూసి దాంతోపాటు మెడికేషన్ వాడి చూస్తే బెటర్. ఎందుకంటే మీరు ఓన్లీ మెడికేషన్తోనే ట్రీట్ అవ్వాలంటే ట్రీట్ అవ్వదు, రెండు కంబైన్డ్గా వెళ్తేనే మీకు ఆ కాన్స్టిపేషన్ ఇష్యూ అనేది రిజాల్వ్ అవుతుంది. కొంతమంది ప్రొలాంగ్డ్గా చెప్తున్నారండి, రీసెంట్గా మెసేజ్ కూడా వచ్చింది, 13 డేస్ నుంచి స్టూల్ పాస్ చేయట్లేదండి. 13 డేస్ నుంచి స్టూల్ పాస్ చేయట్లేదు అంటే యూజువల్గా 5 డేస్ వరకు వెయిట్ చేయొచ్చండి. పసిపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకైనా 5 డేస్ అంటే ఓకే. కానీ బియాండ్ that అనేది మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అది స్టూల్ ఏమన్నా హార్డ్ అయిపోయి స్టోన్ లాగా ఫామ్ అయిందా, అది అడ్డుపడుతుందా, దానివల్ల కూడా మనకి అబ్స్ట్రక్షన్ అనేది రావచ్చు. సో అలా అయిపోతుందా అనేది మీరు పీడియాట్రిషియన్లో కన్సల్ట్ చేయాలి. నాకు మెసేజ్ చేస్తేనో దాన్ని బట్టి నేను చెప్పలేను. బియాండ్ 5 డేస్ అనేది మీరు ఫిజికల్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడికేషన్ తీసుకుంటే బెటర్.